నమస్తే masters. Good evening all masters. Varalakshmi గారు ప్రేయర్ చేయండి.
Thank you masters, all masters. Good evening masters. నా అంతరంగంలో నివాసముంటున్న ఓ నా భగవంతుడా, నీకు ఇదే నా ప్రణామములు. నా గతాన్ని పూర్తిగా చెరిపివేయుము. వర్తమానంలో ఆనందంగా ఉండేటట్లు దీవింపుము. పక్షి వలె స్వేచ్ఛగా అనంత ఆకాశంలో విహరించేటట్లుగా ఆశీర్వదించుము. నా మనోశక్తికి అవధులను చెరిపివేయుము. ఓ పవిత్రమైన నా ఆత్మ, భగవంతుని వాహనమైన ఈ దేహమును సర్వకాల సర్వావస్థలయందు సంరక్షించు. సో బీ it. తదాస్తు తదాస్తు తదాస్తు. Thank you masters.
Page number one forty nine masters. దివ్య పురుషులు దివ్య స్త్రీలు అయిన మీరందరూ ప్రశంసాపాత్రులు. దైవం మానవత అయినప్పుడు భూతలం మీద సృష్టి పరిణామ క్రమాలకు అవకాశం ఏర్పడగలుగుతుంది కనుక నిజంగా మీరు ఎంతో వైభవోపేతులు. మీ ఊహలకందనంత మహా మహాబలవంతులు మీరు. మీ ప్రతి ఆలోచన, మీ ప్రతి అనుభూతి జీవితాన్ని సృష్టిస్తుంది. వర్తమాన జీవితానికి ఓ ఉనికిని, భవిష్యత్తులో జీవితానికి ఓ ఆధారాన్ని పరికల్పిస్తుంది మీరే. అదృశ్య లోకాల్లోని వేరెవ్వరి ప్రమేయము ఈ జీవ కార్యక్రమంలో లేదు. అగోచర విశ్వాల్లోని వాళ్ళు తమకు తగ్గ అవగాహనలతోనే శాశ్వతంగా కొనసాగుతున్నారు. అగ్రగణ్యము తలమానికము అయిన ఈ భౌతిక తలపు జీవితానికి ఆధారాన్ని పలిక పరికల్పిస్తున్నది ఎవరనుకుంటున్నారు? సాక్షాత్తు మీరే. మీ భావనా చాతుర్యంతో, మీ స్వాభిరుచులతో ఈ తలం మీద జీవితాన్ని అద్భుతంగా సృష్టిస్తున్నది స్వయంగా దివ్యులైన మీరే. సర్వస్వానికి ఓ యోగ్యతను పరికల్పిస్తున్నది మీరే. జీవిత వేదికకు అద్భుత శోభలను జోడిస్తున్నది కూడా మీరే. ఓ మహోన్నత్వాన్ని, మహాసౌందర్యాన్ని దైవ సామ్రాజ్యానికి సమకూరుస్తున్నది సాక్షాత్తు మీరే.
దేవతల కన్నా అల్పులు అని భావిస్తున్న మీకు ఈ సత్యం అర్థం కావడం లేదు. దేవతల కన్నా మహోన్నతులు మీరే అన్న విషయాన్ని మీరు ఇప్పటి వరకు గ్రహించలేకపోతున్నారు. మరేం పర్వాలేదు, మీరు ఆ సత్యాన్ని గ్రహించే రోజు వస్తుంది. అతి త్వరలోనే జీవితంలో వెలుగులు, ఇంద్రధనస్సులు, రమణీయ వర్ణాలు, వింతకాంతులు ప్రత్యక్షమై మీ దివ్యత్వాన్ని మీకు జ్ఞప్తి చేస్తాయి. ప్రజ్ఞాతరుణంగా ఆ సమయం కీర్తింపబడుతుంది. ఆ సమయంలో జీవితం ఎలా ఉంటుందనుకుంటున్నారు? దివ్యత్వపు సంపూర్ణ అవగాహన కోసం ఈ జీవితం అత్యంత ఆవశ్యకం అన్న విషయం అతి స్పష్టంగా మీకు అప్పుడు అర్థం అవు అర్థమై తీరుతుంది. ఆ ప్రజ్ఞాప్రాప్తి తరువాత మీకోసం ఏ సాహస కృత్యాలు ఎదురవుతాయి అనుకుంటున్నారు? అనంత అవకాశాలు మీ క్రీడోత్సాహం కోసం ఎదురవుతూ ఉంటాయి. అనంత ఆలోచన సర్వస్వం అంతా మీ హస్తగతమై పదార్థాన్ని, కాలాన్ని, స్థలావరణాన్ని, దూరాలను, మిమ్మల్ని సైతం మరింత పొందికగా పునర్వ్యవస్థీకరించే, పునర్నిర్మించే నవ్య సామర్థ్యం మీకు సిద్ధిస్తుంది. అనంత దూరాల నుంచి దీర్ఘ ప్రయాణాలు చేసి ఈ సమయ వ్యవస్థలో ఈ అద్భుత గ్రహగోళం మీదకు అరుదెంచి వచ్చి ఉన్న మీరందరూ నిజంగా అత్యంత మహనీయులే. ఆ అనంత పయనం శాంతము దైవత్వాన్ని పరిపూర్ణంగా అర్థం చేసుకోవడానికే కొనసాగింది. ఇప్పటి వరకు ఆలోచన నుంచి ఆరంభము కాంతిలోకి, విద్యుదయస్కాంత క్షేత్ర సాంద్రతలోకి, భౌతిక పదార్థంలోకి, ఈ తలంలోకి మీ పయనం కొనసాగింది. ఈ యాత్రను మీరే స్వయంగా పూర్తి చేశారు. ఇది అత్యంత మహత్కార్యమే కాకుండా మీ ధీరత్వానికి ఓ జటిల పరీక్ష లాంటిది కూడా. ఎంతో ప్రమాదపూరితమైన ప్రయాణం కూడా అది. శాశ్వతమైన ఆత్మ పదార్థ రూపధారణ సమయంలో విరూపాన్ని పొందే బలీయమైన ఓ అవకాశంలో చిక్కుబడిపోయి తన ఉనికిని సైతం కోల్పోయే స్థితి ఎదురై సంరక్షణ కోసం తపించిపోయే దుర్దశను కూడా ఎదుర్కోవలసి రావలసిన ప్రమాదం అందులో పొంచి ఉంది. సరిగ్గా ఈ ప్రమాదానికే గురై మానవాళిలో అత్యధిక భాగం మగ్గుతూ ఉండడం అత్యంత శోచనీయం.
ఎంతకు అర్థం కాని ఓ పరిప్రశ్నలాగా ఉన్న నా మాటలను వినడానికి మీరు ఎంతో సాహసానికి ఒడికడుతూ ఉన్నది ఎందుచేతో మీకు తెలుసా? నా బోధనలు సత్యమేనని మీకు బాగా తెలుసు కనుక. సృష్టి కార్యాన్ని చేసిన ఆ ప్రథమ దివ్య ప్రజ్ఞను అన్వేషించే మార్గాన్నే అనుసరించి మీరు సాగుతున్నారు కనుక. మీ అంతరాత్మ నిక్షిప్తపు లోతుల్లో సాంద్రీకృత పదార్థం కన్నా మీరు అన్యులే అని, రక్తమాంసాలతో నిర్మితమైన దేహానికంటే అతీతులే అని, అత్యంత దివ్యులే అని మీకు బాగా తెలుసు కనుక. మహాసత్యం ఇదే. మీ దివ్యతత్వాన్ని ప్రీతితో పునర్గ్రహించడానికే, మీ అంతరంలో ఉన్న దివ్యజ్యోతిని పునర్దర్శించడానికే మీ సంకల్ప శక్తితో పదార్థానికి ప్రాణం పోసిన మీ ఉనికి ప్రారంభాన్ని పునరావగాహన చేసుకోవడానికి మీరందరూ ప్రస్తుతం ఇక్కడికి చేరుకొని ఉన్నారు. ప్రియంగా స్వీకరించడం కోసమే మీ జీవితం ఉంది. ఆ జీవితం ఎంతో సంపూర్ణం, అమూల్యం. మహాసాహసాలకు, జటిల సామర్థ్య పరీక్షలకు ఇది ఓ ఆలవాలం. మీ జోక్యం కోసం, మీ ప్రమేయం కోసం అనంతమైన అవకాశాలు ఈ జీవితాకాశంలో స్వతసిద్ధంగా సమకూరి ఉన్నాయి. మీ ప్రవేశం కోసం అక్కడి అవకాశాలు కోకొల్లలు. మీ పరిణితి, మీ వికాసం ఎంతవరకు? దైవత్వం దాకా, సర్వానుభవాల సర్వస్వం దాకా. దివ్య సౌందర్య మాస్టర్స్, పవనానికి ప్రాణాన్నిచ్చింది మీరే. సూర్యుణ్ణి నిలబెట్టి ఉంచుతున్న మహత్కారణం మీరే. భూమి దప్పికని తీర్చడానికి, సారవంతం చెయ్యడానికి, మహాజలధర మేఘాలను ప్రోగు చేసే ప్రచండ వాయువులకు తేదా తేజాన్నిచ్చే మహాకారణం మీరే. ఏ దివ్యత్వం స్వయంగా జీవిత ప్రేమే అయి ఉందో అంతకంటే అల్పులమని భావిస్తున్న మీకు ఈ సత్యం అవగతం కావడం లేదు. మీరంటే నాకు ఎంతో ఆరాధనాభావం ఉంది. ఒకప్పుడు నేను మీలాంటి వాణ్ణే కనుక. మీ భ్రమలో, మీ కలల్లో నేను జీవించాను. నేను చేరుకున్న చోటికే ఏదో ఒక సమయంలో మీరు చేరుకుంటారు. కానీ ఆత్మప్రేమికులు కాలేకపోతే, జీవితాన్ని ప్రీతితో స్వీకరించకపోతే మీరు ఎప్పటికీ అక్కడికి చేరుకోలేరు.
మీ అందరికీ నా హృదయపూర్వక ఆత్మ ప్రణామాలను అర్పిస్తున్నాను. అత్యంత మహనీయులు మీరు, అత్యంత ప్రేమపాత్రులు మీరు. అభిలషణీయంగా మీ ఆవశ్యకత ఎంతో ఉంది. పరమ ఆప్తులు మీరు, శాశ్వతత్వానికి కారణం మీరు. జీవిత సర్వస్వానికి మీరే నిజంగా మూల కారణం. Thank you all masters.